పెట్టినాడు. హెచ్యులా జింకలను చంపిర్రు, నెమలను చంపిర్రు, ఆడ స్టూడెంట్స్ని చంపిర్రు, యూట్యూబ్ ఛానళ్ళని చంపక తింటున్నాడు. మరి వీళ్ళందరూ అయిపోయారు, ఎవరు మిగిలిర్రు అంటే కేబుల్ ఆపరేటర్లు మిగిలిర్రు అని చెప్పి అలా మీ మీద పడ్డాడు. మరి ఒకప్పుడు కేబుల్ ఆపరేటర్లు, ఇంటర్నెట్ ఆపరేటర్ల వల్ల నువ్వు హీరో అయినావు రేవంత్ రెడ్డి. మరి వీళ్ళు తలుచుకుంటే, ఫ్యాకో తలుచుకుంటే నిన్ను జీరో చేస్తారు బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిద్ర పట్టదు ఆయనకి, ఎవరినో ఒకరు ఉసురు తగిలే వరకు నిద్ర పట్టరు. ఇవాళ ఇవాళ మీ అందరు కూడా ఐకమత్యంతో ఉండి మా నర్సన్న చెప్పినట్టు మరి ఇది గ్రామ గ్రామాలకు పాకాలే. మరి అలా కేబుల్ లేకపోతే, ఇంటర్నెట్ లేకపోతే జనజీవనం మొత్తం అస్తవ్యస్తం అవుతుంది. ఇవాళ ఇవాళ కేబుల్ అనేది జీవ, ఇప్పుడు ఫుడ్ ఎంత ఇంపార్టెంటో ఇవాళ ఇంటర్నెట్ అంత ఇంపార్టెంట్. ఇవాళ వచ్చి నేను అది కట్ చేస్తా, నువ్వు ఇది కట్ చేస్తా అంటే మా ఫ్యాకో కేబుల్ ఆపరేటర్లు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అప్పుడు నువ్వు చెడ్డ వేసుకొని తిరిగినావు, ఇవాళ మాది ఏం దిక్కలేవు అని చెప్పి సందర్భం తెలియదు. ఏదున్నా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలి, మిమ్మల్ని కలుపుకోవాలి. ఒక ఒక ఇబ్బంది, ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. ఇవాళ ఒకడు కత్తితోటి, ఒంటింటి కత్తితోటి ఎన్నో మర్డర్ అయింది. మరి ఇలా కత్తులు బ్యాన్ చేస్తావా? చేయవు కదా. చా కత్తెర్లతోటి మర్డర్ అయింది, ఇలా కత్తెర్లు బంద్ చేస్తావా? పడతాడు. ఇవాళ బార్బర్ షాప్ల మీద కూడా పడతాడు మహానుభావుడు. ఏదైనా ఎప్పుడు ప్రజల్ని ఏడిపించుక తినాలి అనే ఒక లక్ష్యంతో మరి ఓటేసిన వాళ్ళు ఇవాళ పరేషాన్ ఉన్నారు. ఈ సిగ్గుతోటి తలదించుకునే పరిస్థితి ఉన్నది. ఇవాళ మీ దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఇబ్బంది అయింది, మీ వల్ల ఏదైనా ఇబ్బంది అయింది. మరి ఒక మీటింగ్ పెట్టి కూర్చొని మరి దీనికి ప్రత్యామ్నాయంగా మీకు ఇబ్బంది కాకుండా ఏం చేద్దాం? ఇవాళ మీ వల్ల కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మీ వల్ల నేను హీరోనైనా కృతజ్ఞత భావం కూడా లేకుండా పోయింది. మరి అలా రేవంత్ రెడ్డి తోక కట్ చేసే బాధ్యత మీ అందరిపై ఉన్నది, మా అందరిపై ఉన్నది, మా బీజేపీ పై కూడా ఉన్నది అని చెప్పి ఈ సందర్భ సందర్భంగా తెలియజేస్తూ మరి మీ అందరికీ బీజేపీ పార్టీ తరఫున ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటుంది. ఏ అర్ధరాత్రి ధర్నా అయినా ఎట్లాంటిది అయినా కూడా మా అందరి సహాయ సహకారం ఉంటుంది. మరి అవసరం పడితే మరి రేవంత్ రెడ్డి ఇంటికాడ పోయి కూర్చుందాం. మరి మేమైతే రెడీ ఉన్నాం, మీ అందరూ వస్తా అంటే మేమైతే రెడీ ఉన్నాం. సెక్రటేరియట్ కూడా బ్లాక్ చేస్తాం. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ పవర్ కట్ అవుతుంది, నీ పవర్ కట్ కాకుండా చూసుకో, ఫ్యాకో తోటి జాగ్రత్త బిడ్డ, ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా వార్నింగ్ ఇస్తున్నాం. మరి ఫ్యాకో ఇంకా గట్టిగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ప్రెసిడెంట్ సతీష్ బాబు గారు, కరుణాకర్ రెడ్డి గారు, మరి అబ్దుల్ సలాం గారు, కరుణాకర్ గారు, అరవింద్ గారు, మిగతా మెంబర్లు, మా తమ్ముడు హరిగౌడ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఐక్యమత్యం ఉంటేనే మనం మన మనుగడ సాగించగలుగుతాము, మన బిజినెస్ ని కాపాడగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఐక్యంగా ఉండాలి. ఎలాంటి అవసరం ఉన్నా రోడ్డు మీద నిలబడడానికి మేమందరం తయారున్నాం, మీ అందరు కూడా తయారుండండి అని చెప్పి సందర్భంగా.